అసలు ప్రపంచంలో ఎవరైతే ఇద్దరు ముందు అసలు నోట్లోంచి మాట రాదు ఇద్దరు కింద ఉన్నారు మీరు అదిస్తే ఇంకా వచ్చేది కూడా రాదు నాకు అసలు గారి త్రిక్రమ్ గారి ముందు గాని తారకన్న ముందు గాని మాట్లాడాలంటే భయం కొంచెం మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి అరవకుండా ఉంటే నేను ఎలా ఉంది ఆంబియన్స్ అంతా అన్నని హిందీ సినిమాకి తీసుకెళ్తున్నట్టు లేదు కదా హృతిక్ గారిని తెలుగు సినిమాకి తీసుకొచ్చినట్టు ఉంది కదా రేపు సినిమా కూడా అలానే ఉంటుంది ఎవరైనా హిందీ డబ్బింగ్ సినిమానా ఇది అది అంటే ఇదే చెప్పండి పొద్దుని ప్రోమో చూశారు కదా ఏదైనా లిప్సింగ్తో సహా అంతా ఒక ప్రాపర్ తెలుగు సినిమా ఇది నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు అయన్ ముఖర్జీ గారు తెలుగు ఆడియన్స్ కంటే తెలుగు డైరెక్టర్ ఇప్పుడు దాకా చూపించిన దానికంటే బాగా చూపించారు తార అని అని అందరు ప్రౌడ్ గా ఫీల్ అవుతారు రే వెళ్ళేటప్పుడు అందుకే ఈ మిగతా అన్నిటి గురించి ఆలోచించకండి ప్రాపర్ తెలుగు సినిమా మనం హృతిక్ గారిని తెలుగు ఇండస్ట్రీలోకి వెల్కమ్ చేస్తున్నాము అది ఎంత గ్రాండ్ గా వెల్కమ్ చేస్తున్నాము అనేది ఫోర్టీన్త్ మీరు చూపించాలి ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున లాస్ట్ ఇయర్ ఎంత ప్రేమ చూపించామో దానికి పదింతలు చూపించాలి అన్న పవర్ ఇండియా అంతా తెలియాలంటే మీరు సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ కంటే పదింతలు చూపించాలి గుర్తు పెట్టుకోండి హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత సదో దానికంటే ఒక్క రూపాయన మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున గుర్తుంది కదా హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ కంటే మనం నెట్ ఎక్కువ ఉండాలి దేవరా కండే పదింతర ఎక్కువ ఓపెనింగ్ తీసుకురావాలి ఇది మీ బాధ్యత ఈసారి అన్న కాలర్ మన కోసం ఎగరేశారు మనం ఇప్పుడు అన్న ఇండియాలో కాలర్ చేయాలి మీరు చెప్పినట్టు సినిమాను తీసుకొచ్చాం గ్రాండ్ గా ల్యాండ్ చేస్తున్నాం మిగతా బాధ్యత అంతా మీదే గుర్తుపెట్టుకోండి మీమే వదిలేస్తున్నాం మత్నాలుగోదాసం నేను చెప్పాలంతా చెప్పాను ఆ సినిమా మాత్రం చాలా బాగుంది మీరు సినిమా చూసిన తర్వాత షాక్ అవుతారు అదైతే గ్యారంటీ ఏ మాత్రం సినిమా బాగోలేదన్నా మాములుగా తిట్టడం అలవాటే కదా దాని పదింతలు తిడుతురు కానీ కానీ సినిమా చూసిన ఎవరు డిసప్పాయింట్ అవ్వరు బయటకు వెళ్ళిన తర్వాత అద్భుతమైన తెలుగు సినిమా చూసామని అనుకోకపోతే ఇంకెప్పుడు మైక్ పట్టుకుని సినిమా చూడని అడగాను మిమ్మల్ని థ్యాంక్ యూ థ్యాంక్ యూ వంశీ గారు నేను చెప్పిన దాంట్లో అస్సలు తప్పులేదు మీ మాటలకి విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు ఇంకా